బాగి ఊహించుకుంటూ ఉంటుంది. అమర్ తన పాదాన్ని తన గుండె మీద పెట్టుకొని ఇక I love you బాగి అని చెప్పి గట్టిగా అరిచి చెప్పినట్టుగా బాగి ఊహించుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ తన దగ్గర ఉన్న పట్టీల్ని బాగి దగ్గర సౌండ్ చేస్తాడు. పట్టీలు సౌండ్ రావడంతో అప్పుడు బాగి ఆ పట్టీల్ని పట్టుకుంటుంది. ఇక కొంచెం కోపంతో అలిగినట్టుగా ఉంటే, ఏంటి ఏం బాగి ఏదో ఊహించుకున్నట్టున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు అమర్. మరోపక్క దూరంగా ఇటు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది ఆరు అలాగే గుప్తా గారు. ఇక ఆరు అంటుందన్నమాట గుప్తా గారితోని, వాళ్ళిద్దరూ కలిసిపోయినట్టున్నారు, పదండి పదండి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి వాళ్ళిద్దరు తింటారులే అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా గారు నీవు కూడా వాళ్ళతో భుజింపుము అని చెప్పి అనగానే, ఆ పర్లేదు పర్లేదు, నేను కావాలంటే వాళ్ళు తిన్నాక తింటాను, లేదంటే రేపు పొద్దున్న తింటాను, వాళ్ళని సంతోషంగా ఉండనివ్వండి అని చెప్పి ఆరు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పక్క బాగి ఏమో అమర్తో అంటుంది, అది చెప్పినా కూడా మీకు అర్థం కాదేమో అని చెప్పి అలిగి అటువైపు తిరుగుతూ ఉంటే ఇక అప్పుడు అమర్ పాట అందుకుంటాడు. కోపాలు చాలండి ఓ శ్రీమతి గారు అని చెప్పి సాంగ్ అందుకుంటాడు. అలా సాంగ్ అయిపోగానే ఇక బాగి అమర్ని హత్తుకుంటుంది. ఇక అప్పుడు అమర్ అడుగుతాడు, ఇలాంటి డ్రీమ్ ఏమన్నా నీకు వచ్చిందా బాగి అని చెప్పి అనగానే అప్పుడు అమర్ సారీ బాగి అని చెప్పి అనగానే అప్పుడు బాగి అంటుంది, మరీ అన్నిసార్లు సారీ ఏం చెప్పకండి, నేను అన్నిసార్లు సారీ చెప్పించుకునేంత గయ్యాలి పెళ్ళాన్ని ఏం కాదు. తర్వాత ఇక అమర్ అంటాడు, సరే బాగి పొద్దునుంచి ఏం తినలేదు కదా, బాగా ఆకలిగా ఉంది అని చెప్పి అనగానే అప్పుడు బాగి, అయ్యో సారీ అండి, మీ మీద కోపంతో నేను భోజనం సిద్ధం చేసిందే మర్చిపోయాను, ముందు మీరు కళ్ళు మూసుకోండి అని చెప్పి ఇక బాగి అమర్ని తీసుకొస్తూ ఉంటుంది భోజనానికి. అయితే భోజనం ఏమో బయట ఏర్పాటు చేస్తారనమాట. అయితే ఇక అక్కడ ఆరు కూడా ఉంటుంది. ఇక బాగి ఏమో అమర్ని తీసుకొస్తుంది. ఏంటి ఇంట్లో కాదా బయట తినాలా అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటే అప్పుడు బాగి, కొడైకెనాల్ వచ్చి ఇంట్లో ఏమైనా తింటే బాగుంటుందా, బయటే తినాలి అని చెప్పి ఆరు బాగి చెప్తూ ఉంటే ఇక్కడ చలిగా ఉంది కదా అని చెప్పి అమర్ అంటాడు. ఏం కాదు ఇక్కడ తింటేనే బాగుంటుంది అని చెప్పి బాగి అంటుంది. తర్వాత ఆరు అంటుంది, సరే బాగి మీరు తినండి నేను బయలుదేరుతాను అని చెప్పి అనగానే, ఎక్కడికక్క కూర్చో నేను పెడతాను వడ్డిస్తాను అని చెప్పి బాగి అంటూ ఉంటే, అయ్యో నేను తినేశాను అని చెప్పి ఆరు అంటుంది. ఏం పర్లేదు నేను వడ్డిస్తాను కూర్చో అక్క అని చెప్పి అనగానే అప్పుడు అమర్ అంటాడు, ఎందుకు బాగి అక్కడ తినేసానని చెప్తుంది కదా, మళ్ళీ ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు తన్ని అని చెప్పి అడుగుతాడు. అప్పుడు బాగి అంటుంది, ఏం కాదు అనామిక అక్క తినలేదు, ప్రతిరోజు కూడా నేను తిన్నాకే తను తింటుంది, అలాంటిది నేను అసలు తినలేదు మార్నింగ్ నుంచి, నేను తినకుండా ఇప్పుడు తను తినేశాను అని చెప్పి అన్నా కూడా నేను ఎలా నమ్ముతాను, తను ఖచ్చితంగా తినుండదు, నేను చాలా గట్టిగా చెప్తున్నాను అని చెప్పి అంటుంది బాగి. అలాగా ముగ్గురు కూర్చొని తింటూ ఉంటారనమాట. ఇక అదంతా దూరంగా గుప్తా గారు చూసి ఇలా మనసులో అనుకుంటారు, నీవు మూట కట్టుకున్న ఈ పుణ్యము వల్ల నీకు మళ్ళీ జన్మ ప్రసాదించాడు ఆ జగన్నాథుడు, నీ తోడబుట్టిన ప్రేమ చాలా గొప్పది అని చెప్పి అంటూ ఉంటారు గుప్తా గారు. నువ్వు ఇక్కడ భూమి మీద ఉన్నన్ని రోజులు నువ్వు ప్రేమించిన వాళ్ళ మధ్య నువ్వు సంతోషంగా ఉండు బాలిక అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటాడనమాట దూరంగా గుప్తా గారు. మరోపక్క చిత్రాన్ని చూపిస్తారనమాట. తను తను స్టే చేస్తున్న హోటల్ దగ్గర స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని ఉంటుంది. అక్కడ ఒక న్యూస్ పేపర్ మీద కనిపిస్తుందన్నమాట బాబ్జీ ఫోటో. ఇదేంటి ఈ బాబ్జీ గారి ఫోటో న్యూస్ పేపర్లో వేశారు, ఏం జరుగుంటుంది? ఈ న్యూస్ పేపర్ ఏమో మొత్తం తమిళ్లో ఉంది, ఇప్పుడు ఎలా ఎలా తెలుస్తుంది నాకు? హా, ఐడియా, గూగుల్ ట్రాన్స్లేటర్ ద్వారా ఈ తమిళ్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చూస్తాను అని చెప్పి ఇక గూగుల్ ద్వారా చదువుతుందన్నమాట చిత్ర. అందులో ఏముందంటే కొన్ని నెలల ముందు లెఫ్టినెంట్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపిన ఈ బాబ్జీని పోలీసులు పట్టుకున్నారు అని చెప్పి ఆ న్యూస్ని చదువుతుందన్నమాట చిత్ర. అంటే అరుంధతిని చంపింది ఈ బాబ్జీ అనమాట. అంటే ఆ రోజు సూసైడ్ పాయింట్ దగ్గర నన్ను పట్టుకోవడానికి పెట్టిందనమాట ఈ మనోహరి, కావాలని అనమాట ఇదంతా అని చెప్పి అలా చిత్ర ఊహించుకుంటూ ఉంటుంది. మనోహరి, నువ్వు బాగిని కూడా వీడితోనే చంపిద్దామని ప్లాన్లో ఉన్నావా, ఎక్కడ దొరికిపోతావా అని చెప్పి చాలా భయంలో టెన్షన్లో ఉన్నావు కదూ. ఇప్పుడు నువ్వున్న భయానికి కొంచెం టెన్షన్ యాడ్ చేస్తే ఇంకా కొంచెం నాకు నోట్ల కట్లు డెఫినెట్గా వస్తాయి. ఇప్పుడే నీకు ఫోన్ చేసి నేను చేయాల్సింది చేస్తాను అని చెప్పి చిత్ర గొంతు మార్చి అబ్బాయి గొంతుతోని ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట మనోహరికి. ఇక మనోహరి ఏమో టెన్షన్తో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది తన రూమ్లో. అబ్బా నేనున్న టెన్షన్లో వీడొకడు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి, చిలకమ్మ ఏంటి టెన్షన్ పడుతున్నావా? నీ మనిషి అమర్కి దొరికిపోయాడని చెప్పి భయపడుతున్నావా? ఇక తెలిసిందనుకో నిజం, నీ బతుకు చంచల్గూడ జైలుకి అంకితం అయిపోతుంది అని చెప్పి ఇలా చిత్ర గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు మనోహరి, హేయ్ ఎందుకు ఫోన్ చేస్తావు ముందు అది చెప్పు అని చెప్పి అనగానే ఇటు చిత్ర అంటుందన్నమాట గొంతు మార్చి, నేను ఎందుకు ఫోన్ చేస్తాను చెప్పు, చిత్ర ఎందుకు ఫోన్ చేస్తావు ముందు అది చెప్పు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఏం లేదు నువ్వున్న టెన్షన్ ఇంకొంచెం పెంచుదామని, అదే ఏం లేదు నాకు ఇంకొంచెం డబ్బులు కావాలి అని చెప్పి ఇలా చిత్ర అడుగుతూ ఉంటే అప్పుడు మనోహరి, ఏంట్రా ఏంట్రా నువ్వెవరో నాకు తెలియదనేగా, నువ్వు ఇంత ఇదిగా వేషాలు వేస్తున్నావు, కరెక్ట్గా జస్ట్ ఒక గంట నేను కాన్సన్ట్రేట్ చేశాను అనుకో నీ గత జన్మ తాలూకు డీటెయిల్స్ కూడా నేను కనుక్కోగలను, పిచ్చి పిచ్చి వేషాలు వేయకు నా దగ్గర అని చెప్పి మనోహరి అంటుంది. మనోహరి మాట్లాడుతూ ఉంటే ఇటు చిత్ర చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమ్మో ఇది నిజంగా వచ్చిన వచ్చేస్తుంది అని చెప్పి చిత్ర కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇటు మనోహరి అంటుంది, నువ్వు నన్ను వెతుక్కుంటూ రావడం కాదు, నేనే నేను వెతుక్కుంటూ వస్తాను అని చెప్పి మనోహరి చెప్తూ ఉంటుంది. తెలుసుకుందామా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇక అప్పుడు చిత్ర భయపడి, ఎందుకు ఎందుకలా అరుస్తున్నావు, అయినా నిన్నేగా నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు, మళ్ళీ నాకు డబ్బులతో ఏం అవసరం ఉంటుంది, సరే ఉంటాను బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేశాక చిత్ర, అమ్మో మనోహరి ఎంత టెన్షన్లో ఉందో బాగా అర్థమైంది, ఇలాంటప్పుడు టార్చర్ చేశానంటే అది అన్నంత పని చేసేస్తుంది రాక్షసి. తర్వాత చిత్ర ఆలోచిస్తూ ఉంటుంది, నిన్న నన్ను అమర్ చూశాడు కదా, నన్ను చూసిన విషయం చెప్పుంటాడా మనోహరికి, లేదంటే ఈ టెన్షన్లో మర్చిపోయి ఉంటాడా చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట చిత్ర. మరోపక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే అందరూ ఇక బయట ఆడుకుంటూ ఉంటారనమాట. ఇటు పిల్లలు రాతోడు బాల్ ఆడుకుంటూ ఉంటారు. ఇక అక్కడే ఇక ఉయ్యాలో కూర్చొని టీ తాగుతూ ఉంటాడనమాట అమర్. పక్కనేమో బాగి ఉంటుంది. మరోపక్క ఇక మనోహరి తను రెడీ అయ్యి బయటకు వస్తుంది. ఏంటి అందరూ సైలెంట్గా ఉంటే రూమ్లో ఎవరి రూమ్లో వాళ్ళు ఉన్నారు అనుకున్నాను, బయటే ఉన్నారే.
ఎలాగైనా నేను బయటికి వెళ్ళి బాబ్జీని కలవాలి, తను నిజం చెప్పకూడదని తను కొంచెం గట్టిగా చెప్పాలి. కానీ ఆ ఎస్ఐకి కూడా నా మీద డౌట్ వచ్చినట్టుంది, బాబ్జీని కలవనిస్తాడో లేదో. ఏదైతే అదైంది, ముందైతే నేను వెళ్ళి బాబ్జీని కలవాలి, ఎలాగైనా కలవాలి అని చెప్పి మెల్లగా వెళ్తూ ఉంటే మనోహరి గారు ఇటు ఇటు రండి అని చెప్పి బాగి పిలుస్తుంది. ఇక బాగి దగ్గరకు వస్తుందన్నమాట మనోహరి. ఇక అప్పుడు బాగి అడుగుతుంది, ఏంటి మనోహరి గారు ఇంత పొద్దున్నే రెడీ అయ్యి కంగారుగా ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని చెప్పి అనగానే అప్పుడు మనోహరి, ఏం లేదు, మనసేం బాగోకపోతే అలా శివాలయానికి వెళ్దాం అనుకున్నాము అంతే వెళ్తున్నాను అని చెప్పి మనోహరి చెప్తూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న ఆరు ఇలా చెప్తూ ఉంటుంది, అదే అనామిక, అయ్యో చెప్పుంటే మేము కూడా అందరం గుడికి వచ్చేవాళ్ళం కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు ఇప్పుడే అనుకున్నాను, అనుకున్న వెంటనే బయలుదేరుతున్నాను అంతే, ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అని చెప్పి మనోహరి అంటుంది. ఇక రాతోడేమో పిల్లలతో బాల్ ఆడుతూ మనోహరితో ఇలా అంటాడు, మేడం మేము స్టేషన్కి వెళ్తున్నాము, మీరు కూడా మాతో పాటు స్టేషన్కి వచ్చారనుకో బాబ్జీని కలవచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆరు అందుకొని ఇలా అంటుంది, మనోహరి గారు ఇక బాబ్జీ నిజం చెప్పేటప్పుడు పక్కనే ఉంటే అసలు ఇదంతా చేయించింది ఎవరు అని ఈజీగా తెలిసిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మనోహరి కోపంగా, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనామిక అంటూ ఉంటే అప్పుడు అనామిక, అయ్యో మనోహరి గారు మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఒకవేళ బాబ్జీ నిజం చెప్పకపోయినా మీరు నాలుగు తగిలించైనా సరే నిజం చెప్పిస్తారని అలా అంటున్నాను అంతే అని చెప్పి అనామిక కవర్ చేస్తుంది. మనోహరి అంటుంది, రాథోడ్ ఇవాళ నేను స్టేషన్కి రాలేను అనగానే అలాగే మేడం అని చెప్పి అంటాడు రాథోడ్. ఆ తర్వాత ఇక అమర్ లేచి అడుగుతాడు, అవును మనోహరి ఎందుకని రాలేవు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు మనోహరి అంటే ఏం లేదు అమర్, వాడు చేసిన పని తలుచుకుంటేనే ఒళ్ళు మండిపోతుంది, వాడు మొహం చూడబుద్ది కావట్లేదు అందుకే అని చెప్పి మనోహరి అంటుంది. బాయ్ అమర్ అని చెప్పి మనోహరి వెళ్తూ ఉంటే మనోహరి ఒక నిమిషం ఆగు, నీ ఫ్రెండ్ నిన్న కనిపించింది హోటల్లో ఉన్నానని చెప్పింది అనగానే నా ఫ్రెండా ఎవరు అని చెప్పి మనోహరి అడుగుతుంది. మొన్న మనం అనాథ శరణాలయంలో కలిసాం కదా చిత్ర అని చెప్పి అనగానే మనోహరి షాక్ అవుతుంది. మనోహరి చిత్ర కొడైకెనాల్లో ఉందా, నిన్న మాట్లాడినప్పుడు కూడా హైదరాబాద్లోనే ఉంది అని చెప్పి అనగానే నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి అలా వచ్చానని చెప్పింది అని చెప్పి అమర్ చెప్తాడు. ఇప్పుడు మనోహరికి మొత్తం అంతా అర్థమైపోతుంది, ఈ చిత్రాన్ని గొంతు మార్చి ఇదంతా చేసింది, నా దగ్గర డబ్బులు నొక్కేసింది అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక అప్పుడు ఇటు పక్క నుంచి బాగా అడుగుతుంది, ఏంటి మనోహరి గారు చాలా షాక్ అయ్యారు, చిత్ర వస్తుందని మీకు అస్సలు ఐడియా లేదా అని చెప్పి అనగానే అస్సలు ఐడియా లేదు, అది ఇంతకి తెగిస్తుందని అస్సలు అనుకోలేదు అని మనోహరి అంటూ ఉంటే ఏంటి అని చెప్పి బాగి అంటుంది, అదే ఇంత తెగించి ఇక్కడ దాకా ఒంటరిగా వస్తుందని అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకే కొంచెం షాక్లో ఉన్నాను అని చెప్పి మనోహరి కవర్ చేసి చెప్తుంది. తర్వాత అమర్ అంటాడు, సరే తనని లంచ్కి రమ్మని చెప్పు, ఇక బాబ్జీ నిజం చెప్పాక రేపే హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని చెప్పి అనగానే అప్పుడు మనోహరి తను ఏ హోటల్లో ఉందని చెప్పింది అనగానే ఇక అమర్ ఏదో హోటల్ పేరు చెప్తాడనమాట. సరే అమర్ నేను బయలుదేరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. అమర్ అంటాడు, రాథోడ్ కొంచెం కార్ స్టార్ట్ చేసి మనోహరిని దింపు అనగానే అప్పుడు మనోహరి అయ్యో పర్లేదు వాళ్ళు బాల్ ఆట ఆడుకుంటున్నారు కదా ఆడుకోనివ్వు, నేను కార్ బుక్ చేసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి తను బయలుదేరి మనోహరి వెళ్ళిపోతుంది. పక్క ఆరు మనసులో అనుకుంటుంది, అవును చిత్ర వస్తున్న విషయం మనోకి ఎందుకు చెప్పలేదు, ఏమై ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. పక్క నలుగురు పిల్లలు రూమ్లో ఉంటారు. ఇక అప్పుడు అంజలి అమ్ముతా అంటుంది, అక్క అది మిస్సమ్మతో మాట్లాడదామా అనగానే బాల్కనీలో ఉంది, ఎంతసేపైనా మాట్లాడు అని చెప్పి అనగానే అప్పుడు అంజలి మనలా కాదు మిస్సమ్మ ఇష్టపడే అక్క పిల్లల్లాగా మాట్లాడదాము అని చెప్పి అంజలి చెప్తుంది. అమ్మ అంటుంది వద్దు వద్దు అంజలి, డాడీ మరీ మరీ చెప్పారు మిస్సమ్మకి నిజం తెలియకూడదని చెప్పి రిస్క్ అవుతుంది వద్దు అని చెప్పి అనగానే నేనేమి నిజం చెప్పమని చెప్పట్లేదు కదా, తెలియకుండానే మాట్లాడదాము, కవర్ చేద్దాము అని చెప్పి అంజలి అంటుంది. ప్లీజ్ తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అని చెప్పి అంజలి అంటూ ఉంటే సరే అయితే ఇదే లాస్ట్ అని చెప్పి అమ్ము అంటుంది. సరే అయితే అని చెప్పి ఇక అంజలి బ్రెయిన్లెస్ బ్రో వెళ్ళి అనామికని పిలుచుకురాపో అని చెప్పి అనగానే ఇక ఆకాష్ వెళ్తాడనమాట పిలవడానికి. ఆకాష్ వచ్చి అనామిక ఒకసారి రూమ్లోకి రావా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి అనామిక అడుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వస్తుందన్నమాట బాగి. ఏంటి సైలెంట్గా ఏదో మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక బాగి గమనిస్తూ ఉంటుంది. అబ్బా రా రూమ్లోకి వస్తే నీకే అర్థమవుతుంది అని చెప్పి అనామికని చేపట్టుకొని రూమ్లోకి తీసుకువెళ్తూ ఉంటాడు. సీక్రెట్గా అనామికాని చేపట్టుకొని రూమ్లోకి ఎందుకు తీసుకెళ్తున్నాడు, ఏదో జరుగుతుంది కనిపెడదాం అని చెప్పి బాగి వెళ్తుందనమాట వాళ్ళ రూమ్ దగ్గరికి. ఇటు పక్క అనామిక రూమ్లోకి రాగానే పిల్లలందరూ సైలెంట్గా ఉంటారు. ఏంటి ఏం చేస్తున్నారు మీరందరూ, ఆకాష్ ఎందుకు నన్ను రూమ్లోకి తీసుకురమ్మన్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అనామిక. ఇటుపక్క బాగి కిటికీలో నుంచి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక అనామికకి బెడ్ మీద ఉన్న ఫోన్ కనిపించగానే ఇక కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట అమ్మ వైపు. అప్పుడు అమ్మ అంటుంది, నన్ను అలా కోపంగా చూస్తున్నావేంటి అనామిక, వద్దు అన్నా చేద్దామంది అంజలిని అని చెప్పి అనగానే ఇక అంజలిని కోపంగా చూస్తూ ఉంటుంది అనామిక. ఇక ఇంతే అండి మరి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.